Hi viewers, welcome to Mega9TV Boxoffice. Megastar మేనల్లుడు సాయి దుర్గా తేజ్ సోదరుడు Vaishnav Tej ఉప్పెన సినిమాతో ఎంట్రీ ఇవ్వటం, తొలి సినిమాతోనే సంచలనం సృష్టించడం తెలిసిందే. ఆ తర్వాత కొండపొలం, రంగరంగ వైభవంగా, ఆదికేశవ అంటూ ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. కానీ బాక్స్ ఆఫీస్ దగ్గర అవి మెప్పించలేకపోయాయి. అయితే ఆదికేశవ తర్వాత ఇంతవరకు కొత్త సినిమాని అనౌన్స్ చేయలేదు. కథలు వినటం లేదా అంటే వింటున్నాడు, కానీ కొత్త సినిమా అనౌన్స్మెంట్ మాత్రం రావటం లేదు. Vaishnav Tej కొత్త సినిమా కబురు చెప్పకపోవటానికి కారణమేంటి? అసలు ఏమైంది? ఉప్పెన సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర 100 కోట్లు కలెక్ట్ చేసింది. దీంతో ఇక నుంచి Vaishnav Tej నుంచి వరుసగా బ్లాక్ బస్టర్స్ వస్తాయి అనుకుంటే వరుసగా ఫ్లాప్స్ ఇచ్చాడు. ఈసారి ఖచ్చితంగా సక్సెస్ సాధించాలనే ఉద్దేశంతో కథల ఎంపికలో కేర్ తీసుకుంటున్నాడట. అయితే ఎవరు ఎన్ని కథలు చెప్పినా నచ్చటం లేదట. అందుకనే ఇంతవరకు కొత్త సినిమా కబురు రాలేదు. అసలు ఏ తరహా సినిమా చేయాలనేది తేల్చుకోలేకపోతున్నారట. ఆ మధ్య ఓ కొత్త కాన్సెప్ట్తో ఓ సినిమా చేస్తున్నాడని, ఆ చిత్రానికి వచ్చాడయ్యో సామి అనే టైటిల్ అనుకున్నారని ప్రచారంలోకి వచ్చింది. అయితే దర్శకుడు ఎవరు, నిర్మాత ఎవరు అనేది ఇంకా బయటకు రాలేదు. ఈ ప్రాజెక్ట్ గురించి మళ్ళీ ఎక్కడా వార్త కూడా రాలేదు. టైటిల్ని బట్టి ముందు అనుకున్న ప్రాజెక్టు కేవలం రీజనల్ మార్కెట్కే సరిపోతుంది. పాన్ ఇండియా ప్రాజెక్ట్లో భాగంగానే ఈ డిలే జరుగుతోందని టాక్ వినిపిస్తోంది. విరూపాక్ష తర్వాత సాయి దుర్గా తేజ్ కొత్త సినిమా చేయటానికి చాలా టైం తీసుకున్నాడు. 100 కోట్ల భారీ బడ్జెట్తో సంబరాల ఏటిగట్టు అనే సినిమా చేస్తున్నాడు. Vaishnav Tej కూడా కంబ్యాక్ అదిరిపోయేలా ఉండాలని టైం తీసుకుంటున్నాడట. త్వరలోనే Vaishnav Tej కొత్త సినిమా అనౌన్స్మెంట్ ఉంటుందని టాక్. మరి ఈసారి ఉప్పెనలా బ్లాక్ బస్టర్ సాధిస్తాడేమో చూడాలి.